ప్రస్తుతం కొంతమంది మహిళలు మనతో ఉన్నారు.
కాదు, అక్కడ కాదు.
అమ్మ చెప్పండి, జగన్ గారు ఓటు ఏం చేయాలి?
ఇప్పుడు జగన్ ఇస్తానని ఇచ్చినవన్నీ ఇచ్చారు. అతను చెప్పినవన్నీ పరిపాలించి ఎలాగైతే ఇస్తాను అన్నాడు అలాగే ఇచ్చారు అతను. ఈ మధ్యన ఉన్నోళ్ళు అది ఇది అని చెడదొబ్బి కొంత చెడ్డ పేరు ఆయన తెస్తాండ్రు. మొత్తం అన్నీ చేశారు ఆయన. ఏవేవే ఇస్తానన్నారో మన ఎవ్వరు ఈయన ఏ నాయకుడు కూడా ఇంతకు పర్ఫెక్ట్గా చేయలేదు.
అవునా?
ఇతను మాత్రం కరెక్ట్గా చేశారు.
మీరు ఎన్ని ఎలక్షన్లు చూసుంటారమ్మా?
మేము ఇప్పుడు ఇతను రాకముందు కూడా ఎప్పుడు కూడా అటే వేస్తాను మేము ఓటు. ఏది ఎటు మారినా సరే మేము ఓటు ఎప్పుడు ఎవరికి వేయలేదు, జగన్ గారికి.
జగన్ గారికి వేస్తారు. అంటే జగన్ గారిలో బాగా నచ్చిన అంశం ఏంటమ్మా?
నచ్చినంటే ఇప్పుడు ఏవేవో 45 సంవత్సరాలకి ఇస్తామన్నారు, అవి ఇచ్చారు. ఇల్లులు అన్నారు, ఇల్లులు ఇచ్చారు. ఇల్లులు ఇచ్చారంటే అంత మహానుభావుడే లేడు ఇక.
అంతేనా?
అంతే.
ఎందుకు ఇవ్వాలి ఇల్లు? ఇల్లు ఎందుకు ఇవ్వాలి?
ఎందుకంటే పేదవాళ్ళ కల్లా ఇల్లులు ఇస్తామన్నారు, పెట్టుకోమన్నారు, అందరూ పెట్టుకోమన్నారు, ఇచ్చారంటే మరి అంత ఇచ్చే ఇంకా అంతకంటే మంచి అతను ఇంకా లేరు. ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ రిలీఫ్ అవుతుంది.
అంటే అద్దెల్లులో ఉన్న వాళ్ళకి రిలీఫ్ అవుద్ది కదా.
మరి అద్దెలు కట్టుకోలేక కొందరు రోడ్డు మీద పడిపోవడం అవి ఏమి ఉండవు కదా. ఏదో చిన్న కొంప ఇచ్చినా ఫలానా ఆయన వల్ల మేము బాగుపడడం అన్నట్లుగా ఉంటుంది కదా జనాలకి.
అంటే ఇల్లు అనేది ఎందుకు ప్రధానమ్మా?
అదనమాట.
ఇప్పుడు అద్దెంట్లో చనిపోతే కనీసం శవం కూడా పెట్టుకునేవారు.
అది సొంత ఇల్లు అయితే మనకు అదే నా మరి మన సొంత ఇల్లు అయితే మనం ఎలాగున్నా పర్వాలేదు, ఎవరు అడగరు.
మరి సొంత ఇల్లు ఉంటే లాభమే కదా.
అదే అద్దె ఇల్లు అనుకో, మన కష్టం వచ్చి పడిపోయినా బోల్డు మంది ఏటి ఎలాగున్నారో అది ఇది అని అంటారు కదా. మా ఇంటి దగ్గర వేసారంటే డబ్బులు వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళ ఇంటి దగ్గర శవం ఉండకూడదు.
అవును.
అలాంటి బోల్డ్ పాయింట్లు ఉన్నాయి. అయినా ఇతను వచ్చిన తర్వాత మాత్రం అన్నీ సక్రమంగా జరిపిస్తున్నారు. ఈ మధ్యనున్న వాళ్ళు చెడగొట్టాలు ఏమో కానీ అన్ని ఏవైతే ఇస్తానని నవరత్నాలు అని చెప్పారో అన్నీ సక్రమంగా ఇచ్చారు అతను.
అదే అదే
అతన్ని మంచిగా అనుకోవాలి కానీ చెడ్డగా అనుకోవడానికి లేదు. అది.
అదే అదే. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, షర్మిల
ఎవ్వలు చంద్రబాబు కాదు, పవన్ కళ్యాణ్ కాదు, ఇస్తామని అప్పుడే ఓట్ల వరకే చెప్పారు.
షర్మిల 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 కూడా తిడుతుంది కదా,
అందరూ ఓట్ల వరకే చెప్పారు ఇస్తామని, ఆ తర్వాత ఏమీ లేదు.
ఈయన మట్టుకు అన్నీ చేశాడు.
ఇతను మాత్రం అన్నీ ఇచ్చారు. ఇస్తానని ఏదైతే వాగ్దానం చేశారో మొత్తం ఇచ్చారు.
అబ్బా, ఓకే ఓకే,
అది అలాంటి నాయకుడు ఇంకెవడు లేడు, పుట్టినోడు లేడు, పుట్టవలసినోడు లేడు.
అంతే.
అది మాకు తెలిసినంత మట్టుకి.
బాబు,
అది కరెక్ట్గా మనము ఎటు ఉండు మనకు అనవసరం, వాళ్ళు అటు ఇటు అనేసి మాట్లాడుకోవడం తేడా, కానీ పని చేసినోడే నాయకుడు.
ఓకే ఓకే,
ఇప్పుడు ఏకైక నాయకుడు అతనే నాకు తెలిసినంత.
అంతే. అలాంటి నాయకుడు పుట్టడు ఇంకా.
పుట్టడు, పుట్టినోడు లేడు, ఇంక ఇచ్చినోడు లేడు, చెప్పినోడు ఒక్కడు చేయలేదు. ఇలా అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్తారు ఓట్లే, ఆ తర్వాత కనేవాడరు.
అంతే
బాగా కంట్రోల్ చేసిన నాయకుడు ఇతనే, చంద్రబాబు అంత ప్రజలకు కావాల్సినవన్నీ పెట్టినోడు జగన్మోహన్ రెడ్డి.
అంతే. ఏది ప్రజలకు కావాల్సిన ఇవ్వటంలో. మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఏదైతే మధ్యతరగతి మహిళలు కావచ్చు, పేద మహిళలు కావచ్చు, జగన్ గారిని ఎంత ఇదిగా ఆరాధిస్తున్నారు, ఎంత ప్రేమిస్తున్నారో కూడాను మనం చూడొచ్చు.
మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ ఉన్నారు అని సీలు ఈ మధ్యన ఉన్నోళ్ళే చెడదొబ్బుతారు ఇచ్చినవి.
అదే అదే.
ఇప్పుడు ఓటు ఎక్కడున్నా సరే మన ఆధార్ కార్డు ఎక్కడుంటే ఈ జిల్లాలోనే ఉంది ఇక్కడ అడుగుతాం, ఆ జిల్లాలోనే ఉంటే అక్కడ అడగం కదా.
అవును, ఆయన అందరికి ఇమ్మంటున్నాడుగా.
అందరికీ మొత్తం జిల్లా మొత్తం ఎక్కడున్నా ఇస్తాం అంటారు.
అవును.
వీళ్ళు మధ్యన ఉన్నోళ్ళు అక్కడ ఉన్నారు ఇవ్వకూడదు, ఎక్కడ ఉన్నారు ఇవ్వకూడదు అని వీళ్ళు మధ్యన ఉన్నోళ్ళు చెడగొడుతున్నారు.
ఎవరైనా మీకు ఇది బాగుందని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారమ్మా జగన్ గారి పరిపాలన అది?
బాగుందండి, మాకు బాగుంది, మాకు నచ్చింది అంతే.
అదే అదే,
ఎవరో చెప్పుకోవడం ఎందుకు, మనకు ఏది కరెక్ట్ అనిపిస్తే అదే మాట్లాడాలి, ఎవరో చెప్తే మాట్లాడకూడదు, మనకు తెలిసిందే ఆడాలి.
అంతే అంతే. అవునవును, మీకు నచ్చింది సారు అది.
అది మాకు నచ్చింది. ఇస్తానని ఏవైతే వాగ్దానం చేశారో మొత్తం అన్నీ ఇచ్చారు ఆయన. ఇంకా మనకు సాలదు, వాళ్ళు మంచోళ్ళు కాదని మన దురదృష్టం అది.
ఇప్పుడు ఎల్లంపల్లి శ్రీను గారు వచ్చారు, ఎలా అన్నా మాట్లాడారు?
ఆయన ఏమి ఇంక మాట్లాడలేదు కదా, ఇంకో స్టార్ట్ అయినారు.
స్టార్టింగ్ కూడా బాగున్నట్టుంది.
బాగున్నట్టే అనిపించింది అంతే.
అదే అదే, ఓకే ఓకే, thank you. మొత్తమే కూడాను విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కావచ్చు, సెంట్రల్ కావచ్చు, తూర్పు కావచ్చు, ఇక్కడ ఉన్న మహిళలు ఒక రకంగా జగన్ గారి పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని చెప్పొచ్చు. కేవలం ఏదైతే చదువుకుని పెద్ద పెద్ద డిగ్రీలు ఉన్న వాళ్ళు కూడాను ఇవాళ ఉన్న విశ్లేషణలు, రాజకీయ విశ్లేషణ చెప్పలేని పరిస్థితి.
చదువుకున్న వాళ్ళకైనా ఇంతకు ముందు ఇది వరకు ఎప్పటి నుంచో ఉన్నది, తెలుగుదేశం ఉంది, కాంగ్రెస్ ఉంది, ఏవేవో వస్తాయి, కానీ పిల్లలకు చదువు అని అన్నీ చేస్తాండ్రు ఆయన.
కానీ ఒక మహిళ, చదువురాని మహిళ అయినా సరే చాలా గొప్పగా జగన్ గారికి ఓటు ఎందుకు వేయాలనేది చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ భానుతో కలిసి ఐడ్రీమ్ కోసం అబ్దుల్ అలీ, విజయవాడ.